లక్ష్మీ నాగ ప్రవళిక వివాహ దినోత్సవ సందర్భంగా నిండు నూరేళ్లు సత్సంతానంతో, తల్లిదండ్రులతో, అత్తమామలతో, బంధుమిత్రులతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో పరిపూర్ణ జీవితము పొందవలనని మేమంతా మనస వాచక కాయేన
ఇందాక అడ్డు పెట్టారు, చెయ్యి అడ్డు పెట్టారు.
సర్వే జనా సుఖినో భవంతు. లోక ఆజ్ఞాచక్రే భృకుటిస్థానే విహరాంతే హంసం బీజం జ్ఞానసముద్రం గురుమూర్తిం విద్యుద్వర్ణం జ్ఞానమయం తం జటిలాఖ్యం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతో.
లక్ష్మీనాగ ప్రవళిక, ఈ పంచభూతాలు ఎంతకాలం ఉంటాయో అంతకాలము నేను నీ చేయి విడువను. ఎన్ని ఆపదలు వచ్చినా ఆ బ్రహ్మముడితో మనం ఒకటో.
ముందుగా సేతు పవన్ చెప్తున్నాడు. సేతు వివాహ దినోత్సవ సందర్భంగా వారిజపత్రే శశిబీజే.
అంటే నిదర్శనం సీతారామచంద్రులు. సీతారామచంద్రులు ఎలా జీవించారో, అద్భుతమైనటువంటి స్థానాన్ని అనుగ్రహించారు. అటువంటి మహోన్నతమైనటువంటి విషయమే పెళ్లి నాటి ప్రమాణాలు. యోగా గురువు గారు మహానుభావులు ఈనాడు ఈ అద్భుతమైనటువంటి ఘట్టమును ఇక్కడ ఆవిష్కరించారు. దాదాపు 50 సంవత్సరాల క్రితము మహానటులైనటువంటి నాగేశ్వరరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, మహానటి జమున గారి చేత పెళ్లి నాటి ప్రమాణాలు అనే సినిమా తీయించారు. ఆ సమయంలో ఈ ఘట్టాన్ని మనం అక్కడ చూసాం. అంటే మీరు చూడకపోవచ్చు, మా చిన్నతనంలో మేము చూసాం. ఎందుకు ఈ ప్రమాణాన్ని చేయిస్తారు అంటే, మానవ జీవితము సుఖ దుఃఖాలతో కూడి ఉన్నటువంటిది. వెన్నెల చీకట్లు ఏ విధంగా వస్తూ పోతున్నాయి.
వారు హీరో గారైనటువంటి నాగేశ్వరరావు గారు, హీరోయిన్ జమున అందులో వాళ్ళ చేత పెళ్లినాటి ప్రమాణాలు చేయిస్తారు పెద్దలు. ఇలాంటి మహాత్ములు వచ్చి పెళ్లినాటి ప్రమాణాలు చేయించారు. ఎందుకంటే జీవితంలో సుఖం వచ్చినా కష్టం వచ్చినా భర్త భార్యను ఎలా అనుసరించాలి, ఎలా గుర్తుంచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, అదే విధముగా భార్య భర్తని ఏ విధంగా సేవించుకోవాలి, ఎలా పూజించాలి, ఈ తత్వాన్ని తెలియజేయడమే ఈ పెళ్లినాటి ప్రమాణాలు. ఈ పెళ్లినాటి ప్రమాణాలు మహానుభావులు గురువు గారు పతంజలి యోగం.
మాకు అందించబడినదో ప్రతి రైతుకి, వ్యవసాయదారుడికి, అతని కుటుంబ సభ్యులకి ఆహారాన్ని అందనటువంటి దుస్థితినివ్వవద్దు. అందరికీ పచామ్యం చతుర్విధం, పచామ్నం చతుర్విధం బ్రహ్మార్పణం బ్రహ్మవిహి బ్రహ్మగ్నౌ బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినః. భోజనకాలే శంకర నారాయణ నామస్మరణే గోవింద గోవింద. నారాయణ స్వాహ. ఓం అమ్మా.
ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. కొద్దిగా వాటర్ తాగండి.